హాయ్ అండి, నేను వచ్చేసాను కొత్త వీడియోతో మీ ముందుకి. ఏంటండి 2 రోజులు కనబడట్లేదు వీడియో అనుకుంటా. ఏం లేదండి, వరలక్ష్మి వ్రతం కదా, కొంచెం బిజీగా ఉన్నాను. అయినా ఈ బిజీ టైంలో మీకు ఒక వీడియో తీసుకొచ్చేసానులేండి. అదేంటో కాదండి, మా ఇంటి వరలక్ష్మి వ్రతం మీకు కూడా చూపిద్దామని తీసుకొచ్చాను. చూసారండి, నేను కలసం లేదని బాధపడకుండా నాకు ఏ విధంగా ఇలాగ నచ్చిన విధంగా డెకరేషన్ చేసుకుని పూజ అనేది చేసుకుంటానండి. చూసారా, ఈ విధంగా పక్కన అరిచెట్లు పెట్టుకొని, పటాలు పెట్టుకొని, కామాక్షి దీపం పెట్టుకొని, వెండి కుందులతో 9 దీపాలు పెట్టుకొని ఇలా దీపారాధన చేసుకొని వెండి పువ్వులతో అష్టోత్తరం చేసుకుంటున్నానండి. ఒక విషయం చెప్పనండి, వరలక్ష్మి వ్రతం అంటే డబ్బుల కోసం అనుకోకండి పూజ చేయడం అనేది. మన వరలక్ష్మి వ్రతం అనేది భర్త కోసం, తన ఆరోగ్యం కోసం, తన సంపదన కోసం మనం చేస్తామండి. ముఖ్యంగా అతని ఆరోగ్యం బాగుండడం కోసం ఈ వ్రతం అనేది చేస్తామండి. అంతేగాని వరలక్ష్మి వ్రతం అంటే ఓన్లీ డబ్బు కోసం మాత్రం చేయకండి. ఎందుకంటే భర్త బాగుంటేనే సంపద కూడా బాగుంటుంది. ఆయన నిండు నీరేలు చల్లగా ఉండాలి, అదే మనకి శ్రేయస్కరం. మనం కూడా నిండు ముత్తైదుగా ఉండడానికి ఈ వ్రతం అనేది చేస్తామండి. ఈ వ్రతం అనేది ఎక్కువగా శ్రావణ శుక్రవారం రెండో వారం చేసుకుంటామండి ఎక్కువగా. ఈ వ్రతం చేసుకుని 5గురికి ముత్తైదులకి వాయనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల భర్త ఆరోగ్యం, ఇంటికి శ్రేయస్కరం అన్నీ కలిగి ఉంటాయి. మనం ఎప్పుడూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలవాలి. అంతేగాని నాకు డబ్బు ఇవ్వమ్మా డబ్బు ఇవ్వమ్మా అని ఎప్పుడూ కొలవకూడదు. మన పూజ చేస్తే ఆవిడే మనల్ని కరుణిస్తుంది. కాబట్టి మనం భక్తి శ్రద్ధలతో అమ్మ నా భర్తని కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు అని పూజ చేస్తూ మనస్ఫూర్తిగా ఆవిడికి దండం పెట్టుకుంటే అన్నీ మనకి ఆవిడే ప్రసాదిస్తుందండి. ఇదిగోండి, నేను ఈ విధంగా ఇలా పూజ చేసుకుంటానండి. ఇలాగ ఇప్పుడే కాదండి, నేను వీడియో కోసమే కాదు, ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. ఇదిగోండి, ఇలాగ నేను ప్లేట్లో చూపించినట్టు తాంబూలం, పువ్వులు, జాకెట్ ముక్క, గాజులు, వక్కలు అన్నీ నేను తప్పనిసరిగా 5గురు ముత్తైదులు ఇంటికి పిలిపించుకొని కాళ్ళకి పసుపు కుంకాలు రాసి ఇలాగ వాయన ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా ఇవ్వడం వల్ల నాకు ఒక సంతృప్తి కలిగి ఉంటుంది. పసుపు కుంకాలు అందజేయడం కూడా ఒక వరం అండి. ఆ వరం అందరికీ ఉండదు. అర్థమైందండి? ఇది కూడా నేను అమ్మవారికి ఇలా ప్రసాదాలు చేసి పెట్టుకున్నానండి. పులిహార, దద్దోజనం, గారెలు, ఉడకపెట్టిన శనగలు అవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకున్నానండి. ఈ వీడియోలో చూపించినట్టు ఇవి చేశానండి ప్రసాదాల కింద.
ఇదిగోండి మా అమ్మవారు ఇలా ఉన్నారండి. ఇలాగ డెకరేషన్ చేసుకుంటానండి నేను ఎప్పుడు. కలశం లేదని బాధపడకుండా ఇలాగ మనకి తోచిన విధంగా ఇలా అమ్మవారిని డెకరేట్ చేసుకోవాలి. ఇలా అమ్మవారి డెకరేట్ చేసుకోవడం వల్ల మనకి మనశ్శాంతిగా ఉంటుందండి. అంటే ఇలా విధంగా అమ్మను చూసి ప్రశాంతత కలిగి ఉంటుంది. అంతేగాని ఇంకో వేరే ఉద్దేశంగా చూడండి అమ్మవారి మొహం ఎంత కలగా ఉందో. ఇలా పసుపు కుంకుమలతో ఆవిడ ఆరాధిస్తూ ఉండాలి. నేను కుంకుమతో ఆవిడికి పూలదండ కింద హారంగా పెట్టానండి. మీకు కూడా నచ్చితే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి ఈ అమ్మాయిని. ఇదిగోండి ఈ విధంగా నాకు ఉన్నత స్థాయిలో నాకున్నది దేవుడిచ్చిన కొలది ఇలా పూజించుకుంటూ ఉంటాను ప్రతి సంవత్సరం. ఆవిడ కూడా మా పైన ఎంతో కరుణను చూపించిందండి ఈ విధంగా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.